నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జోయాలుక్కాస్ కరీంనగర్లో ప్రతిష్టాత్మకమైన బ్రిలియెన్స్ డైమండ్ జ్యువలరీ షో నిర్వహిస్తోంది. ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్ మరియు స్టైల్స్ను సంబరం చేస్తోంది, ప్రత్యేకమైన డైమండ్ మరియు ప్రెషస్ జ్యువెలరీని అన్వేషించడానికి విలక్షణమైన అవకాశాన్ని అందిస్తోంది.
సో మన జోయాలుక్కాస్ అనేది వరల్డ్ వైడ్ 175 షోరూమ్స్ 11 కంట్రీస్లో అనేది ఉన్నది. సో అప్కమింగ్ ఏంటంటే మనకి 200 షోరూమ్స్ 13 కంట్రీస్లో మన త్వరలో వెళ్ళకపోతున్నాము. మెయిన్ ఏంటంటే మనకి ఈ కరీంనగర్లో మెయిన్ మనం ఈరోజు చేసుకుంటున్న ప్రోగ్రామ్ ఏంటంటే మనం ఇక్కడ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది మన జోయాలుక్కాస్ యొక్క ఒక ప్రెస్టీజియస్ షో అన్నమాట. ఇది వరకు మనం ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే చేసేవాళ్ళము. కానీ ఇక్కడ కరీంనగర్ యొక్క ప్రజల మీద కోరిక మేరకు, వాళ్ళ అభీష్టం మేరకు ఏంటంటే ఇక్కడ మనం బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈ బ్రిలియన్స్ షో అనేది ఎవ్రీ ఐటెం అనేది ఒక యూనిక్నెస్ అనమాట. అంటే ఇక్కడ మనం ప్రదర్శించబడిన ప్రతి ఐటెం అనేది వరల్డ్ వైడ్ ఉన్న అన్ని కలెక్షన్స్, మన జోయాలుక్కాస్లో ఉన్న అన్ని కలెక్షన్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన మరియు సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఆర్నమెంట్ మనకి మన వాళ్ళు చేసే దాని పనితనం అనేది క్లియర్గా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఆఫర్ అనేది ఆగస్ట్ 8th నుంచి 24th వరకు మనకి ఇక్కడ ఓన్లీ కరీంనగర్ బ్రాంచ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ ఆఫర్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే every 1 lakh purchase of diamond or uncut diamonds purchase చేసిన వాళ్ళకి ఒక 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డబల్ బొనాంజాగా మనకి ఏదైతే వరలక్ష్మి వ్రతం ఉందో దానికి మనము జ్యువెల్స్ ఆఫ్ జాయ్ అనేది మనకి ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. దాంట్లో మనకి ఎవరైతే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేస్తారో వాళ్ళకి డైమండ్ వాల్యూ మీద ఫ్లాట్ 25% ఆఫర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేది 17th వరకు ఉంటుంది. ఈ బ్రిలియన్స్ షో అనేది ఆఫర్ అనేది ఆగస్ట్ 24th వరకు ఉంటుంది. సో మన కరీంనగర్ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అంతేకాకుండా మా కోరిక మేరకు వచ్చిన మా విలేకరు సోదరులందరికీ కూడా మా నుండి, మా కంపెనీ తరపు నుండి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాము. Thank you.
పేరు పేరున నమస్కారములు. ఈరోజు ఇక్కడ జోయాలుక్కాస్ డైమండ్ 1 ల్యాక్ వరకు తీసుకుంటే 1 గ్రామ్ గోల్డ్ ఫ్రీ. అలాగే ఇక్కడ జోయాలుక్కాస్లో కలెక్షన్ చాలా బాగుంటుంది. మన ఇప్పుడు పెళ్ళిళ్ళకు, పేరెంటాలకి, ప్రతి దానికి ఇక్కడ కలెక్షన్ మనకు చాలా రకరకాలుగా ఉంటుంది. జోయాలుక్కాస్ అనేది మేమైతే ఎప్పుడు రెగ్యులర్ కస్టమర్స్, మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇందులోనే తీసుకుంటారు. ఈ కలెక్షన్ బాగుంటుంది అంటారు. అలాగే ఇక్కడ వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా, మంచి ఒక బ్రదర్స్ లాగా మనల్ని ఇక్కడికి వస్తే ఒక షాప్కి వచ్చినట్టు కాకుండా ఏదో మన ఇంటికి వచ్చినట్టే ఉంటుంది. ఇక్కడ కలెక్షన్ బాగుంటుంది. ఈ ఆఫర్ 24th August వరకు ఉంది.
అంతేనా?
హేమలత పటేల్, డిస్ట్రిక్ట్ కోర్ట్ అడ్వకేట్ని. మన కరీంనగర్లో ఉన్న జోయాలుక్కాస్లో రెగ్యులర్ కస్టమర్స్ మేము. ఇక్కడ ఉన్న డైమండ్స్ కావచ్చు, పర్ల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. మనం వేరే ఎక్కడ షాప్లో చూసినా కూడా ఇన్ని వెరైటీస్ దొరకవు. ఇక్కడ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకు నచ్చిన స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. ప్రతిదీ కూడా క్లారిటీగా, క్వాలిటీగా ఇస్తారు కాబట్టి మేము జోయాలుక్కాస్తో మంచి అనుబంధం మాకు ఏర్పడింది. నాణ్యమైన కస్టమర్స్ మీ జోయాలుక్కాస్కి మేము. Thank you, ధన్యవాదాలు.